గైస్, మనకు వినూత్న పబ్లికేషన్లో భారతీయ సమాజం ఏపీపీఎస్సీ గ్రూప్ టూ వాళ్ళకి ప్రత్యేకంగా ఇది ఏపీపీఎస్సీ గ్రూప్ టూ వాళ్ళకి మాత్రమే సిలబస్ ప్రకారం రిలీజ్ చేయబడింది. సో మొత్తం ఇది చార్ట్ మనకు యాభై ఆరు పేజీలు ఉంది. మొత్తం ఇది మనకు ఎంత పెద్ద చార్ట్ ఉంటుందో మీకు ఆల్రెడీ చాలా మంది చూసే ఉంటారు ఈ చార్ట్ ఎంత పెద్ద ఉంటుందో. సో మొత్తం కలర్ఫుల్గా ఉంది. చాప్టర్లు అయితే చాలా, యూనిట్ వన్ అయితే మనకు యా ఇరవై ఆరు పేపర్లు, అంటే యూనిట్ వన్ మొత్తం మనకు ఇరవై ఆరు పేపర్ల దాకా కవర్ చేశారు. చాలా పెద్ద యూనిట్ మనకు చూపిస్తాను అది కూడా మీకు ఏ యూనిట్ ఎంత కవర్ చేశారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది సెకండ్ యూనిట్. సెకండ్ యూనిట్ మనకు ఇక్కడ ఫస్ట్ యూనిట్ ఇరవై ఇరవై ఆరు పేపర్ దాకా అయిపోయింది. ఇది సెకండ్ యూనిట్ చూడండి. ఇది థర్డ్ యూనిట్ సంక్షేమ యంత్రాంగం. ఇది మనకు ఎక్కడ పేజీ అంటే ముప్పై తొమ్మిది పేజీ దాకా మనకు సెకండ్ యూనిట్ అయిపోయింది. నలభై పేజీ నుంచి యాభై ఆరో పేజీ దాకా మనకు థర్డ్ యూనిట్, అంటే పదహారు పేపర్ల దాకా, దాదాపు పదహారు పేపర్లు ఏమో మనకు థర్డ్ యూనిట్, ఇరవై ఆరు పేపర్లు ఏమో మనకు ఫస్ట్ యూనిట్, మిగతా యొక్క మధ్యలో ఉన్నటువంటి పేపర్లు ఇరవై ఆరు నుంచి ఈ నలభై దాకా అంటే పద్నాలుగు పేపర్లు యూనిట్ టూ. సో ఈ విధంగా మనకు ఇక్కడ పేపర్లని ఇవ్వడం జరిగింది. ఎవరైనా కావాలనుకున్నారో మన వెబ్సైట్కి వెళ్ళి ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఈ ఈ చార్ట్తో పాటు ఇంకా వీళ్ళ చార్ట్స్ అన్నీ ఉంటాయి ప్రిలిమ్స్ సంబంధించినవన్నీ, అవన్నీ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కావాలనుకునే వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అండ్ కమెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి.